అందరికీ నమస్కారం అండి. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం డాక్టర్ ఎస్విఎస్ కిషోర్ కుమార్ గారు రచించినటువంటి కిక్ అనే కథ విందాం. అదొక ప్రాంతీయ జాతీయ బ్యాంక్. ఆ బ్యాంక్ విజయవాడ జోనల్ కార్యాలయంలో రవికుమార్ జోనల్ అధికారి. గత దశాబ్దంగా బోల్డ్ అవినీతి కార్యకలాపాలు జరుగుతున్నాయి జాతీయ బ్యాంకుల్లో. డబ్బు లేనిదే రుణాలు మంజూరు కావటం లేదు. రిటైర్ అయిన కొందరు ఉన్నతాధికారులు తమ సొంత కేంద్రాలు తెరిచి వాటి ద్వారా రుణాలు మంజూరు చేయిస్తున్నారు. అందుకుగాను ఎక్కువ మోతాదులో అంటే ఇరవై నుంచి ముప్పై శాతం వరకు కమిషన్ కింద తీసుకుంటున్నారు. అందులో డెబ్భై ఐదు శాతం జోనల్ అధికారులకి, బ్రాంచ్ మేనేజర్లకి ఇచ్చి రుణాలు మంజూరు చేయిస్తున్నారు. ఇంత మొత్తం కమిషన్గా ఇవ్వటం వలన రుణాలు పొందే లబ్ధిదారులు వాయిదాలు చెల్లించడం మానేశారు. అందుకే నేటి బ్యాంకుల్లో నిరర్ధక ఆస్తులు విలయతాండవం చేస్తున్నాయి. ఆ పాపం ఎక్కువ శాతం ఇలా రుణాలు మంజూరు చేయించే బ్రోకర్లదే. ఈ లంచావతారాలు హాయిగా లంచాలు తీసుకుని పబ్బం గడిపేస్తున్నారు. జోనల్ అధికారి రవికుమార్ అందులో ప్రథముడు. అతని హయాంలో అనూహ్యంగా ఎక్కువ మోతాదులో రుణాలు మంజూరు చేశాడు. తనకు నియమించిన టార్గెట్స్ కన్నా పదింతల రుణాలు మంజూరు చేశాడు. కమిషన్లు బాగా బొక్కేశాడు. అంతేకాదు, అతనికున్న ప్రత్యేక అలవాటు అమ్మాయిలతో గడపటం. సహజంగానే కొందరు అధికారులు అలా సేవలు చేసేందుకు ప్రత్యేకంగా ఉంటారు ప్రతి బ్యాంకులో. అందుకుగాను వారికి పనులు అప్పచెప్పరు, బదిలీలు ఉండవు. నిరంతరం అదే ఊర్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలా రవికుమార్ ఒక రాజుగారిలాగా సకల సౌఖ్యాలు అనుభవిస్తూ క్రింద అధికారులు వంది మాగదులు సేవలు సేవలు చేస్తూ ఉంటే రోజుకొక అమ్మాయితో పైలా పచ్చీసుగా అనుభవిస్తూ జీవితాన్ని ఆనందమయం చేసుకున్నాడు. ఆడ బ్రాంచ్ మేనేజర్లు అతన్ని కలవాలంటే అమితమైనటువంటి భయం. అతను చూపులు భరించాలంటేనే సిగ్గుతో చచ్చిపోవాల్సిందే. కొందరిని లొంగ తీసుకుని తన కోరిక తీర్చుకున్నాడు. బ్రాంచ్ మేనేజర్ అంటే ఎక్కడో ఒక చోట కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. వాటిని ఆసరాగా చేసుకుని ఆ ఆడ బ్రాంచ్ మేనేజర్లని బ్లాక్మెయిల్ చేసి తన వలలో పడేటట్టు చేసుకుంటాడు. అందుకు క్రింది అధికారుల ప్రత్యేక బృందం నిరంతరం అదే పనిలో ఉంటుంది. ఇక ఇలాంటి వెధవ పనులు చేస్తూ రాజుగారి మెప్పు పొందటం ఆ సేవకులకు వెన్నతో పెట్టిన విద్య. అందులో చాలామంది తమ ఆడవాళ్లను కూడా రాజుగారికి సమర్పించుకుంటారు.
అది వారి దౌర్భాగ్యం. సిగ్గు లజ్జ పక్కన పెడితే ఎక్కడైనా ఆనందంగా బతికేయచ్చు అన్నది వారి వాదన. అందుకే కొత్తగా జోన్కి బదిలీ అయిన వారికి గాలం వేస్తూ ఉంటారు. పడ్డవారిని రవికుమార్ బోన్లోకి పంపించి ఆయన అనుగ్రహ పాత్రులు అవుతూ ఉంటారు. ఇలా ఉండగా ముప్పై ఏళ్ల మనోహర్ ఆ జోన్కి బదిలీ అయ్యాడు పదోన్నతి మీద. ముందుగా జోనల్ మేనేజర్ని కలవటం అన్నది ఒక సాంప్రదాయం. రవికుమార్ని కలిశాడు మర్యాదపూర్వకంగా. ఉత్త చేతులతో తనని కలిసిన మనోహర్ని రవికుమార్ ఎగాదిగా చూశాడు. దేవుడి దగ్గరికి వెళ్ళేప్పుడు ఏదో ఒకటి పట్టుకెళ్ళాలి. అలాగే రవికుమార్ ఆ జోన్కి దేవుడు లాంటివాడు. మరి ఆయన్ని కలిసేటప్పుడు ఉత్త చేతులతో వెళ్తే ఎలా? మొదట తప్పు గుర్తుపెట్టుకున్నాడు రవికుమార్. శిక్ష ఏమేద్దామా ఈ మొదటి తప్పుకి అని ఆలోచించాడు. బాగా రిమోట్ బ్రాంచీకి మేనేజర్గా వేశాడు. స్టాఫ్ మేనేజర్ని కలిసి ఆర్డర్ తీసుకోమన్నాడు. లేచి లేచి విష్ చేసి బయటకొచ్చాడు మనోహర్. మనోహర్కి ఓ రెండేళ్ల క్రితమే పెళ్ళయింది. ఇల్లు చూసుకుని పెళ్ళాన్ని తీసుకురావాలి. తను సివిల్స్కి ప్రిపేర్ అవుతోంది. స్టాఫ్ మేనేజర్ దగ్గరికి వెళ్తే ఎగాదిగా చూసి ఒక వెకిలు నవ్వు నవ్వాడు. నీ పని అయిపోయింది అన్నట్టు. ముందే తనను కలిసుంటే ఉపాయం చెప్పి రవికుమార్కి తగినంత డబ్బులు సమర్పించుకుంటే హాయిగా విజయవాడలోనే ఎక్కడో ఒక చోట చల్లగదలకుండా సర్దుబాటు చేసి ఉండేవాడు. అయ్యో పాపం పసివాడు అనుకున్నాడు. టైప్ చేసిన ఆర్డర్ని మనోహర్ చేతిలో పెట్టాడు. అనుభవించు రాజా అన్నట్టు మొహం పెట్టి. గూగుల్ మ్యాప్లో ఆ బ్రాంచ్ వెతికితే ఎక్కడో ఒక మారుమూల ఉంది. మనోహర్కి దిమ్మ తిరిగిపోయింది. ఏం చేయాలో పాలుపోలేదు. అవినీతి, చెంచాగిరి అతనికి అనుభవం లేదు, ఇంకా అలవాటు కాలేదు కూడా. అందులోనూ ఎర్లీగా ప్రమోషన్ వచ్చింది. కానీలే చూద్దాం అనుకుని బయలుదేరాడు ఆ బ్రాంచ్లో జాయిన్ అయ్యేందుకు. ఇక అప్పుడే రెండు నెలలు గడిచాయి. మనోహర్ అక్కడ చేరి. చిన్న ఊరు కావటంతో అంత సౌకర్యం లేదు. ఉన్నంతలో ఒక ఇల్లు దొరికితే భార్యను తీసుకొచ్చి కాపురం పెట్టాడు. ఆ బ్రాంచ్లో చాలా ఇబ్బందులున్నాయి, అయినా మేనేజ్ చేస్తున్నాడు. ఆ రోజు జోనల్ మేనేజర్ రవికుమార్ బ్రాంచ్ ఇన్స్పెక్షన్కి వచ్చాడు. అన్నీ బాగున్నా మనోహర్ మీద కోపంతో అసంతృప్తి వ్యక్తం చేసి ఇంకా చాలా చేయాలని చెప్పాడు. సరే అంటూ తల ఊపాడు మనోహర్. ఆ ఊరిలో పెద్ద హోటల్ ఏమీ లేదు. అందుకే తన ఇంటికి లంచ్కి తీసుకెళ్లాడు రవికుమార్ని. తామొస్తున్నట్టు ముందే ఫోన్ చేయటంతో మనోహర్ భార్య మౌనిక లంచ్ రెడీ చేసి ఉంచింది. రవికుమార్ని సాదరంగా లోనికి ఆహ్వానించి తన భార్యను పరిచయం చేశాడు మనోహర్. అందమైన మౌనిక మీద రవికుమార్ కళ్ళు పడ్డాయి. తన వంక అదోలా చూస్తున్న రవికుమార్ గురించి అనుమానపడింది మౌనిక. అతని చూపుల భావం పసిగట్టింది. అందుకే అక్కడి నుంచి మెల్లగా వంటింట్లోకి వెళ్ళి పదార్థాలు తెచ్చి టేబుల్ మీద పెట్టి మళ్ళీ లోపలికి వెళ్ళింది. మనోహర్ కూడా భార్య పరిస్థితి అర్థం చేసుకున్నాడు.
అందుకే తనే వడ్డించసాగాడు. నీకెందుకు మనోహర్ శ్రమ అన్నాడు రవికుమార్. మీ ఆవిడ్ని రమ్మను, తను వడ్డిస్తుంది అన్నాడు. తనకు నిన్నటి నుంచి ఫీవర్గా ఉంది సార్ అని సర్ది చెప్పి తప్పించుకున్నాడు మనోహర్. రవికుమార్కి అర్థమైంది. కానీ దుష్టుడు కదా, అతని ఆలోచనలన్నీ మౌనిక వైపే తిరుగుతున్నాయి. నిజానికి పెళ్లికి ఎదిగిన కూతురుంది రవికుమార్కి. కానీ అతని బుద్ధి పాడు బుద్ధి. పరాయి స్త్రీలంటే ఏదో ఒక విధంగా తన అదుపులోకి తెచ్చుకోవాలనుకుంటాడు. మహా కామాంధుడు. అతని కామదాహానికి ఆ బ్యాంకులో చాలామంది స్త్రీలు బలైపోయారు. కొత్తగా చేరిన లేడీ ఎంప్లాయీస్ని కూడా వదిలిపెట్టడు. అతని బాధలు భరించలేక కొత్తగా చేరిన లేడీ ఎంప్లాయీస్ జాబ్ వదిలేయటమో వేరే జాబ్ చేసుకోవటమో ఏదో ఒకటి చేసేవారు. కొందరు సర్వశక్తులు ఉపయోగించి బదిలీలు చేయించుకునేవాళ్ళు. ఎన్ని కంప్లైంట్స్ రవికుమార్ మీద వెళ్ళినా పైన ఉన్న అధికారులతో మేనేజ్ చేయటం అతనికి వెన్నతో పెట్టిన విద్య. రవికుమార్కున్న చెడ్డ పేరు ఆ బ్యాంకులో అందరికీ తెలుసు. కానీ ఎవ్వరూ ఏమీ చేయలేరు అతని నుంచి తప్పించుకోవడం తప్ప. పక్క రోజు జోనల్ ఆఫీస్ నుంచి మనోహర్కి ఫోన్ వచ్చింది. ఈ రెండు నెలల్లో తనకు బాగా పరిచయమైన ఒక సీనియర్ ఆఫీసర్ ఫోన్ చేశాడు. అతనికి మనోహర్ అంటే ఇష్టం. అతను కూడా నీతి నియమాలు పాటించేవాడు. రవికుమార్ దుష్ట పనులు ఎదిరించలేక మిన్నకుంటూ ఏమైనా సహాయం చేయాల్సి వస్తే అతనికి తెలియకుండా చేసి కొంతమేరకు సిబ్బందిని కాపాడుతూ ఉంటాడు. మనోహర్ బ్రాంచ్ మీద స్పెషల్ నెగిటివ్ రిపోర్ట్ తయారు చేయమని చెప్పినట్టుగా అతను మనోహర్కి చెప్పాడు. ఎలాగైనా జాగ్రత్త పడమని హెచ్చరించాడు. నిజానికి ఆ జోన్లో అన్ని బ్రాంచెస్ కంటే మనోహర్ బ్రాంచ్ అన్ని విధాల ఆర్డర్లో ఉంది. అయినా రవికుమార్ వ్యక్తిగత కక్షతో పగబూని మనోహర్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నంలో ఉన్నాడు. మనోహర్కి ఏం చేయాలో పాలుపోలేదు. విజయవాడలో తన చిన్నప్పటి స్నేహితుడు గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్గా పనిచేస్తున్నాడు. అతనితో రోజు కబుర్లు చెప్తూ ఉంటాడు మనోహర్. సాయంత్రం అతనికి ఫోన్ చేసి తన సమస్య చెప్పాడు. రవికుమార్ దుశ్చర్యలు, కామచేష్టలు వివరించాడు. అతను ఒక అద్భుతమైన ఉపాయం చెప్పాడు. రాత్రి తొమ్మిది గంటలకి రవికుమార్కి ఫోన్ చేశాడు. మనోహర్ ఫోన్ రావడంతో రవికుమార్కి ఆశ్చర్యం వేసింది. పిట్ట తన వలలో పడుతున్నట్టుగా ఆనందంగా ఫీల్ అయ్యాడు. చెప్పు మనోహర్, ఏంటి ఇప్పుడు ఫోన్ చేశావు, ఏమైనా అర్జెంటా అని అడిగాడు. మీకు ఒక చిన్న ట్రీట్ ఇద్దామని ఫోన్ చేశాను సార్ అన్నాడు నసుగుతూ. అరే రే చెప్పు, ఏంటది అన్నాడు రవికుమార్ ఉత్సాహంగా. మా కస్టమర్కి తెలిసిన ఒక సెలబ్రిటీ విజయవాడలో ఉంది సార్, తను చాలా అందంగా ఉంటుంది, మీకు కంపెనీ ఇస్తుంది అన్నాడు. ఓ గుడ్, ఎప్పుడు అరేంజ్ చేస్తున్నావు అని అడిగాడు ఆత్రం ఆపుకోలేక. మీరెప్పుడంటే అప్పుడు సార్ అన్నాడు మనోహర్. ఎల్లుండి శనివారం కదా, రాత్రికి బుక్ చేయి, తన నెంబర్ నాకు మెసేజ్ చేయి, ఎక్కడ మీట్ అవ్వాలో నేను చెప్తాను అన్నాడు ఊగిపోతూ. సరే సార్, ఇంత రాత్రి వేళ మిమ్మల్ని ఫోన్ చేసి ఇబ్బంది పెట్టాను, వెరీ వెరీ సారీ సార్ అన్నాడు మనోహర్.
No no not at all అన్నాడు రవికుమార్. సెలబ్రిటీ నెంబర్ మెసేజ్ పెట్టాడు. Thanks a lot అని రిప్లై వచ్చింది రవికుమార్ నుంచి. అనుకున్నట్టుగానే రవికుమార్ ఆ సెలబ్రిటీతో శనివారం ఆదివారం కులాసాగా గడిపాడు. ఆనందం అంతం చూశాడు. సోమవారం బ్రాంచ్కి వెళుతూనే మనోహర్కి ఫోన్ వచ్చింది. చాలా పెద్ద ట్రీట్ ఇచ్చావంటూ మెచ్చుకున్నాడు రవికుమార్. Welcome sir, సదా మీ సేవలో ఉంటాను సార్ అన్నాడు వినమ్రంగా మనోహర్. ఓ వారం తర్వాత రాత్రిపూట లోకల్ న్యూస్ ఛానల్ చూస్తున్నాడు రవికుమార్. హెచ్ఐవి పాజిటివ్గా నిర్ధారించబడ్డ సెలబ్రిటీతో ఇంటర్వ్యూ అంటూ రవికుమార్ శని ఆదివారాలు గడిపిన సెలబ్రిటీని చూపిస్తున్నారు ఆ న్యూస్లో. రెండు నెలల క్రితమే తనకు హెచ్ఐవి పాజిటివ్గా నిర్ధారింపబడ్డట్టు ఆ సెలబ్రిటీ ఉదాసీనంగా చెప్తోంది. గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నట్టుగా చెప్తోంది. రవికుమార్కి కాలి కింద భూమి కదిలినట్టయింది ఆ వార్త చూస్తూ. ఎందుకంటే ఆ సెలబ్రిటీ కోరిక మేరకు తనతో ఎటువంటి జాగ్రత్తలు పాటించకుండా రెండు రోజులు స్వర్గం అంచులు చూశాడు. అంటే తనకు కూడా వ్యాధి అంటుకుందా అని డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి నిద్రపట్టలేదు రవికుమార్కి. ఎప్పుడు తెల్లవారుతుందా అని ఎదురు చూస్తూ గడిపాడు. భార్య కూతురు పక్క బెడ్రూమ్లో నిద్రపోతున్నారు. ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి. పొద్దున లేస్తూనే తనకు బంధువైన డాక్టర్కు ఫోన్ చేశాడు అర్జెంటుగా కలవాలని. ఆ డాక్టర్కి రవికుమార్ విలాసాల చరిత్ర తెలుసు. తొమ్మిది కల్లా అతని క్లినిక్కి వెళ్ళాడు. పరిస్థితి వివరించాడు. బ్లడ్ శాంపిల్స్ తీసుకుని హెచ్ఐవి టెస్ట్కి పంపాడు డాక్టర్. సాయంత్రానికల్లా రిజల్ట్ వస్తుందని చెప్పాడు. కంగారు పడొద్దని మరీ మరీ చెప్పాడు. చేసేది లేక బ్యాంకుకు బయలుదేరాడు రవికుమార్. ఎప్పుడు సాయంత్రం అవుతుందా అని ఎదురు చూస్తూ అన్యమనస్కంగా గడిపాడు. అతని అనుచరగణం కొత్త కొత్త పెట్టెలొచ్చాయి సార్, మీకు పండగే పండగ అని చెప్తూ ఉంటే బిక్కమొహం వేసుకుని చూడసాగాడు. సార్ మొహంలో స్పార్క్ లేకపోయేసరికి ఆ దుష్టగణం విస్తుపోయారు. నన్ను డిస్టర్బ్ చేయకండి ఈరోజు అని చెప్పాడు రవికుమార్. నిర్ఘాంతపోయారు అందరూ. ఏమైంది సార్ అనుకుంటూ. సాయంత్రం డాక్టర్ ఫోన్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు. అనుకున్నట్టుగానే ఫోన్ వచ్చింది. రిజల్ట్ హెచ్ఐవి పాజిటివ్ అని నిర్ధారణ చేశాడు డాక్టర్. భవిష్యత్తు శూన్యంగా కనిపించింది రవికుమార్కి. తన జీవితంలో పెద్ద కుదుపొచ్చింది. ఇక తన ఆటలకు చరమగీతం పలికింది. మనోహర్ కక్ష తీర్చుకునేందుకు ఇలా చేశాడా అన్న అనుమానం వచ్చింది. అయినా ఇప్పుడు తను ఏం చేయగలడు? ఒంట్లో భయంకర వ్యాధి పెట్టుకుని తన జీవితానికే పెద్ద ముప్పు పొంచి చూస్తోంది. డ్రైవర్ వచ్చాడు. తన బ్రీఫ్ కేస్ తీసుకుని సార్ ఇంక వెళ్దామా అన్నాడు. అయోమయంలోంచి బయటపడుతూ పద అని బయలుదేరాడు. అనుచరగణం రవికుమార్ని రోజు కారులో ఎక్కించి సాగనంపడం అలవాటు. ఆ రోజు వాళ్ళు వస్తూ ఉంటే వారించాడు వద్దని. అతని వింత ప్రవర్తన అందరికీ అదోలా అనిపించింది. ఏమై ఉంటుందబ్బా అని అందరూ చెవులు కొరుక్కోవడం మొదలెట్టారు. డ్రైవర్ కారు స్టార్ట్ చేశాడు. దారిలో ఎఫ్ఎం పాటలు వినటం రవికుమార్కి అలవాటు. ఆ పాటలు వింటూ తాను అనుభవించిన వాళ్ళని గుర్తు చేసుకోవటం అతని శాడిజంకు పరాకాష్ట. డ్రైవర్ ఎఫ్ఎం ఆన్ చేశాడు.
కల చెదిరింది, కథ మారింది, కన్నీరే ఇక మిగిలింది, కన్నీరే ఇక మిగిలింది. కృష్ణగారి దేవదాసులో కీర్తిశేషులు శ్రీ బాలుగారు పాడిన పాట వస్తోంది. అబ్బా అని గట్టిగా అరిచాడు రవికుమార్ ఆ పాట వింటూ. ఏమైంది సార్ అంటూ సడన్ బ్రేక్ వేశాడు డ్రైవర్. వెనక వేగంగా వస్తున్న ట్రావెల్ బస్సు కారు వెనక భాగాన్ని బలంగా తాకింది. ఆ ఫోర్స్కి వెనక సీట్లో ఉన్న రవికుమార్ ముందు సీటుకి బలంగా తగిలి హార్ట్ ఫెయిల్ అయ్యి అక్కడికక్కడే తుది శ్వాస విడిచాడు. కొద్ది గాయాలతో డ్రైవర్ బ్రతికి బయటపడ్డాడు. చూశారండి, నిజంగా దీంట్లో ఎంతో ఇది ఉంది, ఒక నీతి అనేది అయితే ఉంది. ఎందుకంటే ఒకళ్ళ నాశనం చేద్దామని ఎవడైనా అనుకుంటే అది ఆఫీస్ కావచ్చు, బయట కావచ్చు, రాజకీయాలు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, ఈవెన్ ఫ్యామిలీలో అయినా సరే వాళ్ళే తొందరగా నాశనం అయిపోతారు. ఎందుకంటే ఈ కృత్రిమంగా కృత్రిమంగా నిర్మించుకున్నటువంటి ఏవైతే ఆశా సౌధాలు ఉంటాయో అవి కూలిపోతాయి. కృత్రిమం ఎప్పుడూ పనికిరాదు. అది అంచెలంచెలుగా ఎదగాలి కానీ మన ఇష్టం వచ్చినట్టు ఎలా పడితే అలా ఎదిగితే ఇలాగే ఉంటుంది. చివరికి మనం భూమి భూమి మీదకి వచ్చి కూర్చుంటాం, మళ్ళా పాతాళంలోకి వెళ్ళిపోయినట్టే, భూమి కూడా కాదు నిజంగా చెప్పాలంటే. సో మనం చేసే పనులు ఏంటంటే అందరికీ సపోర్ట్ చేసుకుంటూ మనం ఎదుగుతూ ఉండాలి. అదే అంతేగాని అందరినీ నాశనం చేసుకుంటూ నేను ఒక్కడనే ఎదుగుతానని ఎప్పుడైతే ఆలోచిస్తాడో వాడు అధోగతి పాలైపోతాడు. ఎందుకంటే అందరూ కలిసి వాడిని టార్గెట్ చేస్తారు అల్టిమేట్లీ. అదే జరుగుతుంది. Thank you, thank you very much. ధన్యవాదాలు.